Good morning friends, Litecoin withdraw చేద్దాము. మన దగ్గర 5 లక్షల పాయింట్లు పైగా ఉన్నాయి, 5,23,000 పాయింట్లు ఉన్నాయి. విత్డ్రా ఆప్షన్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ లైట్ కాయిన్ అడ్రస్ బైనాన్స్కు సంబంధించింది ఇవ్వాలి. మనం బైనాన్స్ ఓపెన్ చేశాక అసెట్స్ సెలెక్ట్ చేసుకుంటే ఇలా వస్తుంది. యాడ్ ఫండ్స్ అనేది సెలెక్ట్ చేశాక ఆన్ చైన్ డిపాజిట్లోకి వెళ్ళి లైట్ LTC అనేది సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ రెండు వస్తాయి. రెండిట్లో మనం LTC network select చేసుకోవాలండి. ఓకే చేసి కాపీ తీసుకొని అడ్రస్ ఇక్కడ చూశారు కదా, లైట్ కాయిన్ నెట్వర్క్ ఇవ్వమన్నారు. మనం కూడా LTCనే లైట్ కాయిన్ అడ్రస్సే తీసుకున్నాం, అక్కడ పేస్ట్ చేసాము. ఇక మ్యాక్సిమం ఉన్నది వరకు మనం విత్డ్రా పెడుతున్నాము. విత్డ్రా ఆప్షన్ కొట్టాం. ఇప్పుడు మనకి క్రెడిట్ అవుతుంది. చూడండి, కన్ఫర్మ్ అవుతుంది LTC. ఇప్పుడే మనం పెట్టడం జరిగింది 9:45 టైం కూడా చూసుకోండి. ఇంకెంత ఒక హాఫ్ మినిట్లో 1 మినిట్లో మనకి క్రెడిట్ అవుతుందండి. మినిమం విత్డ్రానే, ఇదేం ఎక్కువ అమౌంట్ ఏం కాదు. వాస్తవంగా మినిమం విత్డ్రా మనం చేసుకోవడమే మంచిదండి. మనం ఇంకా పెంచాలి అని నన్ను ఆడుతుంటే పోగొట్టుకుంటారు. కాబట్టి కొత్తగా ఆడేవాళ్ళు ఎవరైనా సరే మినిమం విత్డ్రా రాగానే విత్డ్రా చేసుకోండి. ఒక 2-3 సార్లు మినిమం విత్డ్రా అయిన తర్వాత మీకు సామర్థ్యం ఉంటే అప్పుడు మీరు ఇంకా ఎక్కువ పెంచేదానికి ప్రయత్నం చేద్దరు. ఇలాగ ప్రాసెసింగ్ అని పడిందంటే మాత్రం ఖచ్చితంగా మనకి విత్డ్రా అవుతుంది. ఇంకా అది లింక్ అవ్వడమే, జస్ట్ లింక్ అయ్యింది ఆల్రెడీ, ఇక క్రెడిట్ అవ్వడమే మిగిలి ఉంది. మన బైనాన్స్ అకౌంట్కి అకౌంట్ లింక్ అయ్యింది, ఇక అమౌంట్ క్రెడిట్ అవ్వాలి. క్రెడిట్ అయింది చూడండి.
ఇదిగోండి, క్రెడిటెడ్ అని వచ్చింది కదా, కంప్లీటెడ్. ఇది కాదు, LTC. Okay, credited అని పడింది చూసారా, మనకి క్రెడిట్ అయింది. హాఫ్ డాలర్ ఉంది వాల్యూ, దాని విలువ.